దైవారాధన చేస్తే నిజంగా ఫలితం వస్తుందా? ఇది మనకుండేటువంటి ఒక సందేహం. దైవ ఆరాధన అంటే దేవుణ్ణి ఆరాధించడం, అది హిందూ ధర్మంలో తప్పనిసరిగా పుట్టినవాడు ప్రతి ఒక్కడు చేయవలసినటువంటి పని. మరి దైవాన్ని ఆరాధిస్తే ఫలితం వస్తుందా అంటే, ఫలితము అనేది మనం ఆశించిన ఫలితమా, దేవుడు మనకిచ్చే ఫలితమా అంటే, దేవుడు మనకున్నటువంటి అంటే సనాతన ధర్మంలో మనం నమ్మినటువంటి ధర్మంలో మనకు అనేక రకాలైనటువంటి అంటే పూర్వజన్మ సుకృతము ఉంటుంది. కాబట్టే మనం ఈ జన్మలో ఎలా పుడతాము, ఎక్కడ పుడతాము, ఏ రకమైనటువంటి సంస్కారాలు అందుతాయి అన్నది ఒక భాగం. అంతేకాకుండా ప్రతినిత్యం మనం పుట్టినటువంటి కుటుంబాల్లో ఉండేటువంటి సంస్కారాల వల్ల తప్పనిసరిగా ప్రతినిత్యం దైవారాధన చేయడం అనేటువంటిది ఒక సంస్కారం. మరి ఇలా చేసినప్పుడు ఫలితం ఉంటుందా ఉండదా అంటే తప్పనిసరిగా ఉంటుంది అనే చెప్పాలి. ఎలా అంటే, ఒక దైవాన్ని ఆరాధించాలి అంటే మనం ఏం చేస్తాం, ముందు శుచి శుభ్రత ఉంటుంది. శుచి శుభ్రత ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే, ఎక్కడ శుభ్రత ఉంటుందో అక్కడ ఆరోగ్యం ఉంటుంది, ఆ ఆరోగ్యతత్వం బాగా వృద్ధి చెందుతుంది, ఆలోచన విధానం మార్పు చెందుతుంది. కాబట్టి మనకి ఎక్కడ దైవారాధన చేయాలి అని అనుకుంటున్నామో అప్పుడు మనం ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకోవడమే కాకుండా శారీరకంగా కూడా శుభ్రపడతాం కదా. మనం దైవ ఆరాధన చేయాలి అన్నప్పుడు స్నానం చేస్తే కానీ మనం చేయలేం కదా, అందుకని స్నానం చేస్తాం. అంటే మా శారీరకంగా శుభ్రంగా ఉన్నాం, అలాగే ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకున్నాం. ఈ రెంటికి తోడు మనం పూజ చేసేటప్పుడు ఏం చేస్తాం, చక్కగా ఒక రకమైన ఆధ్యాత్మిక వాతావరణం ఉండడం కోసం అక్కడ పూలే కావచ్చు, దీప ప్రజ్వలనే కావచ్చు, లేదు సుగంధ ద్రవ్యాలను మనం పెట్టడం. వీటన్నిటి వల్ల ఏమవుతుంది, ఒక పాజిటివ్ వైబ్ మన దగ్గరికి వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది, మానసికంగా ప్రశాంతత ఉంటుంది. ఈ ప్రశాంతత ఉన్నప్పుడు ఏమవుతుంది, ఏ పని చేసినా సక్రమమైనటువంటి ఆలోచన విధానం ఉంటుంది. ఈ సక్రమమైనటువంటి ఆలోచన విధానం అంటే సక్రమమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతాం. సక్రమంగా నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఎవరికైనా సరే విజయాలు తథ్యం కదా. అంటే నేనేదో ఆశించాను, నేను ఎందుకు ఒక అక్షరం కూడా రాదు కానీ పెద్ద ఉద్యోగం రాగాలి అని నేను దైవారాధన చేస్తాను అంటే ఇది కాదు కదా. మనం మనకి ఏదైతే పాసిబిలిటీ ఉందో దాని ప్రకారంగా వచ్చేటువంటిదే ఫలితం. దీన్నే మనం కర్మ సిద్ధాంతం అన్నాం. కాబట్టి దైవ ఆరాధన ఎప్పుడైనా ఎవరైనా సరే ఈ ధర్మంలో పుట్టినటువంటి వాడు తప్పనిసరిగా చేయాలి. మనం ధర్మంలోనే మనం చెప్పాము, ఎప్పుడు కూడా ఫలితాన్ని ఆశించి మనం పని చేయకూడదని భగవద్గీత చెప్పింది. కాబట్టి మనం చేసేటప్పుడు ఏ పని అయినా సరే అటు దైవారాధన అవ్వచ్చు, ఇంకేదన్నా అవ్వచ్చు, పని చేస్తూనే పరమాత్మను తలిచేటువంటి ఒక సలక్షణం కలిగినటువంటిది కదా. అందుకని మనం పని చేస్తే అంటే ఫలితం గురించి ఆశించకుండా చేసినప్పటికి కూడా ఫలితాన్ని పొందేటువంటిది మనకి దైవారాధన. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దైవారాధన చేయడం అనేటువంటిది మన సంస్కృతిలో ఒక భాగం, అది చెయ్యాలి.